మనము ఇచ్చుట ద్వారా దేవుని మహిమపరుస్తున్నాం. మనకేదైతే దేవుడు ఇచ్చాడో, మనకేదైతే దేవుడు కలగజేశాడో, ఆ కలగజేసినటువంటి దాన్ని మనము దేవునికి తిరిగి ఇచ్చుట ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడు. అందుకే నువ్వు ఇచ్చేది దేవునికి మహిమను తీసుకొచ్చేదిగా ఇవ్వు. సనుగొద్దు, గునుగొద్దు, బలవంతంగా కాక. మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ బైబిల్లో ఎవరంటే మాసిదోనియా సంఘం. వారు బహు నిరుపేదలు అని రాయబడింది. ఎలాంటి స్థితిలో ఉన్నారంట వాళ్ళు? చెప్పండి, గట్టిగా చెప్పండి. నిరుపేదలు. నిరుపేదలైనను వారిలో దాతృత్వము విస్తరించి ఉన్నది. వారు దేవునికి ఇచ్చుటకు మమ్మను వేడుకొనుచున్నారు. ఆ పరిచర్యలో మమ్మల్ని కూడా పాలిభాగస్తులను చేయండి, మేము కూడా ఇస్తాము దేవుని కార్యాల కోసము. కాబట్టి ఇచ్చుటలో మనం ఫలించుదుముగాక, ఇచ్చుటలో మనం వృద్ధి పొందుదుముగాక. ఆమేన్, హల్లెలూయా.